Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు బీరకాయ పచ్చడి రెడీ చేస్తున్నానండి. ఒక బీరకాయ తీసుకున్నానండి, ముక్కలుగా కట్ చేసి. పచ్చిమిర్చి, వెల్లిపాయలు తీసుకోవాలండి ఒక 10 గల. అయితే ఈ బీరకాయల్ని పైన చెక్కు తీసుకోవాలండి ముందుగా. ఓకే ఫ్రెండ్స్, ఇలా పై పైన పొట్టు తీసుకోవాలండి, చెక్కు గీరేసుకోవాలి. మరీ తీయొద్దండి, లైట్గా తీసేసుకోవాలి. ఇలా తీసానండి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే పచ్చడికి కదా, నూనెలో వేయించుకోవాలి కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి బీరకాయల్ని. ఓకే ఫ్రెండ్స్, బీరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నానండి. ముందుగా పచ్చిమిర్చి వేయించుకుందాం. ఓకే అండి, పచ్చిమిర్చి వేగిపోయినాయి. మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఓకే అండి, మళ్ళీ స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలండి దోరగా. బీరకాయ ముక్కలు వేగే లోపల ఇందులో వెల్లిపాయలు వేసుకున్నామండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోవాలండి. సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఉప్పు కషం కాకూడదు కదండి. ఒక చెంచాడు వేసేసాను సాల్టు. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుందాం. అలాగే కొంచెం చింతపండు వేసుకుందామండి, కొంచెం మంచిగా ఉండడానికి పుల్ల పుల్లగా కారం కారంగా. అలాగే కొన్ని పల్లీలు వేసుకుందామండి, టేస్ట్ కోసం బాగుంటాయి. కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను.
డాడీ ఫోన్ ఏడబెట్టిండో ఎట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేగిపోయినాయి. మిక్సీ గిన్నెలో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ గిన్నెలో తీసుకోవాలండి బీరకాయ ముక్కల్ని. వేయించుకున్నటువంటి బీరకాయ ముక్కలన్నిటిని మిక్సీ గిన్నెలో తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, కొంచెం కచ్చపచ్చగా బీరకాయ పచ్చడి పట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి ఆయిల్ పోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు గింజలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మిరపకాయలు వేసుకోవాలండి, ఎండుమిరపకాయలు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టినటువంటి బీరకాయని మిక్సీని ఇందులో వేసుకోవాలండి. మిక్చర్ని వేసుకొని కలుపుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, రుచికరమైనటువంటి టేస్టీ టేస్టీ బీరకాయ పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. రైస్లోకైనా దోశలోకైనా ఎందులోకైనా యూజ్ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.